Hello families, welcome back to my channel. ఈరోజు వీడియోలో హైదరాబాద్లో ఫేమస్ అయినటువంటి కిచిడీ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. హైదరాబాద్లో బిర్యానీ ఎంత ఫేమసో బ్రేక్ఫాస్ట్లో ఈ కిచిడీ కూడా అంతే ఫేమస్ అండి. మంచి మసాలా ఫ్లేవర్తో దాల్ అండ్ రైస్ కాంబినేషన్తో అద్దరిపోతుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోనే కాదండి, ఈవినింగ్ డిన్నర్లోకి ఏదైనా క్విక్గా అయిపోవాలనుకున్నా వేడివేడిగా ఈ కిచిడీని చేసుకుని తిన్నారంటే రెసిపీ ఈజీగా ఉంటుంది. అలాగే కడుపు నిండా తృప్తిగా భోజనం చేయడం మాత్రం పక్కా. ఎలాగ వర్షాకాలం వచ్చేసింది కాబట్టి ఈవినింగ్ డిన్నర్లోకి ఒక్కసారి ఈ కిచిడీని ట్రై చేసి చూడండి. వేడి వేడిగా తినే కొద్దీ తినాలనిపిస్తుంది. కిచిడీకి కాంబినేషన్ ఖట్టా అండి. అది నెక్స్ట్ వీడియోలో ఎలా చేయాలో చూపిస్తాను. ఈ వీడియోలో అయితే కిచిడీ ప్రాసెస్ ఏంటో పక్కా మెజర్మెంట్స్తో సహా చూసేయండి. ఫస్ట్ అయితే ఒక గిన్నెలోకి ఒక కప్పు నార్మల్ సోనా మసూరి రైస్ని వేసుకోవాలి. అదే కప్పుతో అరకప్పు ఎర్ర కందిపప్పుని వేసుకోవాలి. ఈ కిచిడీ ప్రిపేర్ చేసుకోవడానికి.